హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళొచ్చానమాట. ఎవరో కాదండి, నా వీడియోస్లో నేను అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటా కదా రాధక్క అని చెప్పేసి, వాళ్ళ ఇంటికి అనమాట. అక్కడికి లంచ్కి వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు ఇవి ఇచ్చారనమాట. ఇవి సూర్య భగవానుడి యంత్రము, ఇంకా మనం టెంపుల్కి తీసుకెళ్తా ఉంటాం కదా కొబ్బరికాయ పూలు అవి పెట్టుకునే పూల బుట్ట అంటారు. చాలా రోజుల తర్వాత చూశానన్నమాట. చాలా బాగుంది. నేను ఎప్పటి నుంచో ఇది తీసుకోవాలి అనుకున్నా కానీ నేను కొనుక్కోలేకపోయానన్నమాట. అంటే తీసుకోలేదు అది, ఎందుకంటే ఆ పూల బుట్ట పట్టుకొని ఇప్పుడు వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ కదా, అందుకని నేను అదైతే తీసుకోలేదు. కానీ అది <laughs> ఎప్పటి నుంచో నాకు కూడా అదొకటి ఉంటే బాగుండు అనే ఫీల్ అయితే ఇప్పుడు నెరవేరిందనమాట. ఆ పూల బుట్ట, ఇంకా సూర్యభగవానుడి యంత్రం ఉంటుంది కదా మనం డోర్ దగ్గర పెట్టుకుంటాము, అది ఒకటి. ఇంకా ఈ శారీ అయితే పెట్టారనమాట. శారీ చాలా బాగుంది, మంచి బాగా డార్క్ బ్రింజాల్ కలరు శారీ వచ్చేసి చాలా బాగుంది. ఇవన్నీ ఎందుకక్క వద్దు అన్నా కూడా వినలేదన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళాను నేను వాళ్ళ ఇంటికి. శారీ అయితే చాలా బాగుంది. బ్రింజాల్ కలర్ పైన గోల్డ్ కలర్ సర్కిల్ షేప్లో మంచి ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చిందనమాట. శారీ చూడండి, మంచి బ్రింజాల్ కలరు, నాకు మంచిగా బాగుంటుంది అని చెప్పేసి ఈ కలర్ అయితే తీసుకున్నారంట నాకు ఇవ్వటానికి. నెక్స్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ అనేది నెట్ నెట్ క్లాత్ పైన థ్రెడ్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచిగా థ్రెడ్ వర్క్ వచ్చి మంచిగా ఒక హ్యాండ్స్ దగ్గర అలాగా మంచి ఇలా షేప్స్ ఇలా ఉన్నాయి కదా, ఈ విధంగా అయితే కటింగ్ వచ్చి ఆ డిజైన్ అనేది చాలా బాగా వచ్చిందనమాట హ్యాండ్స్కి. ఇలాంటి బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మేము సాటర్డే టెంపుల్కి వెళ్ళినప్పుడు అనమాట. బాగా సమ్మర్ కదా, స్వెట్ తోటి బాగా తడిచిపోతున్నాం, ముద్ద ముద్దగా అయిపోతున్నాము ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇలా వీడియో తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి మామిడి పళ్ళు అండి. మామిడి పళ్ళు అని మీకు తెలుసు అనుకోండి. మామిడి పళ్ళు తీసుకున్నాం అనమాట. ఇవి వీడియోలో చిన్నవిగా కనిపిస్తున్నాయేమో కానీ చాలా పెద్ద పెద్ద కాయలు. ఉలవపాడు మామిడికాయలు అని చెప్పారంట, కానీ ఇంట్లో తీసుకొచ్చారు.
ఆహ్, ఉలవపాడు మామిడి పళ్ళు అంటే కొంచెం బావుంటాయి, కాస్త ఫేమస్ అన్నట్టు అందరూ కొనుక్కుంటా ఉంటారు. కానీ అసలు టేస్ట్ అనేది లేవండి. అవి నిజంగా ఉలవపాడువో లేదా నార్మల్ కాయలో తెలీదు గానీ అసలు మ్యాంగో టేస్ట్ అనేదే రాలేదనమాట. ఇంకా ఇవి స్వీట్స్, ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్లు మా అమ్మాయి కోసం. మా అమ్మాయికి డైరీ మిల్క్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా తన కోసం అవి, ఈ ఫ్రూట్స్, స్వీట్స్ అనమాట. ఇంకిక్కడ చూసారా, గోరింటాకు పోటీలు పడి కోస్తున్నారనమాట. ఇది కూడా రాధక్క వాళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళు అక్కడ రెండు చెట్లున్నాయి. అక్కడ కోస్తున్నారనమాట. ఆ ఆకు ఆహ్, మిక్సీకి వేసి, వేసిన తర్వాత నెక్స్ట్ డే నేను టెంపుల్‌కి వెళ్ళినప్పుడు నాకు కూడా ఇచ్చారనమాట. ఇలా గోరింటాకు చెట్టుకి గోరింటాకులు కోసి ఎన్ని రోజులైందంటే అన్ని రోజులయిందనమాట. చాలా బాగా అనిపించింది వీళ్ళిక్కడ లేడీస్ అందరూ కలిసి కోస్తుంటే. అందుకనే మీతో ఆ వీడియో షేర్ చేసుకున్నాననమాట. అనుకోకుండా సమ్మర్‌లో మనకి వర్షం పడింది కదా! అది. ఇదిగోండి, నేను గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళినప్పుడు ఆ ముందు రోజు ఆకనమాట మిక్సీకి వేసి పెట్టుకున్నారు అందరూ. ఇంకా చాలా ఉంటే ఇంకా నాకు కూడా ఇచ్చారనమాట నెక్స్ట్ డే. ఆల్రెడీ ఒక నైట్ అది నిద్ర చేసింది కదా! ఎలా పండుతుందో ఏమో అనుకున్నాము. కానీ గోరింటాకంటే నేనస్సలు వద్దనను ఫ్రెండ్స్. గోరింటాకంటే ఇష్టం లేని లేడీస్ ఉన్నారండోయ్, చాలామందున్నారు. కానీ నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అసలు నేను ఒక పీరియడ్ ఆఫ్ టైమ్‌లో అయితే ఆకు చేతికి అది పోతుంది అంటే పెట్టేదాన్ని. పోతుందంటే పెట్టేదాన్ని. అంత ఇష్టం నాకు గోరింటాకంటే. కోన్ వేసుకుంటా ఉంటాం అప్పుడప్పుడు. కానీ నాకు గోరింటాకే చాలా ఇష్టం అనమాట. దానిలో వేసే ఇంగ్రీడియెంట్స్ కరెక్ట్‌గా వేసాము అంటే మంచిగా పండుతుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని ఆకు బాగోవంటారు. కానీ ఈ ఆకు మటుకు చాలా బాగా పండింది. సెకండ్ డే అయినా కూడా అసలు అప్పుడే ఫ్రెష్‌గా కోసి ఆహ్, మనం గనక నూరి పెట్టుకుంటే ఎంత బాగా పండుతుందో, నాకు అంత బాగా పండిందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే బేసిక్‌గా గోరింటాకంటే ఇష్టము. టూ డేస్ తర్వాత థర్డ్ డే మా అమ్మాయి పెట్టుకుంది. టూ డేస్ అప్పటికి అయిపోయింది. థర్డ్ డే ఎందుకు థర్డ్ డే పెట్టుకుందంటే ఎంసెట్ ఎగ్జామ్ ఉందనమాట. ఎగ్జామ్‌కి గోరింటాకు అలా పెట్టుకెళ్ళకూడదంట. అందుకని చెప్పేసి ఆ డే కాకుండా నెక్స్ట్ డే పెట్టుకుంది. తనకి చాలా బాగా ఇష్టం గోరింటాకు పెట్టుకోవటం. అందుకోసం అని చెప్పేసి పండినా పండకపోయినా పర్వాలేదులే అన్నట్టు ఇంకా ఉంచాను ఫ్రిడ్జ్‌లో పెట్టి. ఆ నెక్స్ట్ డే ఆహ్, థర్డ్ డే నైట్ మా అమ్మాయి గూడా పెట్టుకుంది. చాలా బాగా పండిందనమాట.
ఈ ఆకు గోరింటాకు మొత్తానికి ఆ చెట్లు మటుకు మంచి చెట్లు, మంచిగా పండింది. చూసారా? జస్ట్ నేను చేత్తో కలిపేటప్పుడు అనమాట. అలా కలిపేటప్పుడు ఆ చేతులంతా అంటే కవర్లో తీసుకొచ్చాను కదా, ఆ కవర్లోది గిన్నెలోకి తీసుకొని ఇలా కలిపేటప్పుడు చూడండి ఎంత మంచిగా పండిందో కదా. గోరింటాకు బాగా పండితే ఎంత ఆనందంగా హ్యాపీగా ఉంటుందో. ఇది చూడండి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కాళ్ళకైతే ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటేనే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. అది ఫ్రెండ్స్ మా గోరింటాకు గాథ. నచ్చిందా మీకు? మీకు కూడా చాలా ఇష్టమా? వీడియో చూసే వాళ్ళందరికీ గోరింటాకు అంటే బాగా ఇష్టమేనా? ఓకే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.